రాష్ట్రంలో రుతుపవనాలు ప్రవేశించి నెల గడుస్తున్నప్పటికీ కూడా సరైన రీతిలో అయితే రాష్ట్రంలో వర్షపాతం నమోదు కావడం లేదు. దీంతో అయితే రైతులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, గత నెల ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీల్లో అయితే రుతుపవనాలు రాష్ట్రాన్ని తాకాయి. అయినప్పటికీ కూడా సరైన స్థాయిలో ఇప్పటి వరకు అయితే వర్షాలు కురవలేదు. ఈ నేపథ్యంలోనే రైతులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే చాలామంది కూడా వరి సాగు చేయడానికి అయితే సిద్ధమయ్యారు. ఎందుకంటే వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే రైతులు అయితే వరి సాగు చేయడానికి అయితే మొగ్గు చూపుతున్నారు. చాలామంది కూడా నార్లు పోసుకున్నారు. ఈ నేపథ్యంలోనే వర్షపాతం సరైన రీతిలో కురవడం లేదు. మనం చూసుకోవచ్చు, చాలా చోట్ల కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలే కురుస్తున్నాయి. ఎక్కడ కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసినట్లయితే మనకు సమాచారం అయితే లేదు. ఈ నేపథ్యంలోనే వాతావరణ శాఖ ఒక ప్రకటన చేసింది. ఈ నెల ఇరవై ఐదు వరకు కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటాయని, ఆ తర్వాత వాతావరణ పరిస్థితి మారే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. మనం చూసుకున్నట్లయితే శనివారం ఆదిలాబాద్, కుమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్ జిల్లాలో అక్కడక్కడ ఉరుములతో కూడినటువంటి చిరు జల్లులు కురిసినట్లయితే వాతావరణ శాఖ పేర్కొంది. ఇక ఆది సోమవారంలో మనం చూసుకున్నట్లయితే చాలా చోట్ల కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. ఆదిలాబాద్, కుమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, నాగర్కర్నూలు జిల్లాలో అయితే ఆది సోమవారంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. అయితే ఉప బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం, రుతుపవనాల ప్రభావంతో ఈ తేలికపాటి వర్షాలు కురుస్తున్నాయని, అయితే బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడితే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్లో క్లౌడీగా వాతావరణం ఉంటుందని, ఉక్కపోత కూడా ఉంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్పింది. అక్కడక్కడ చిరుజల్లులు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా వేసింది.
Subscribe to One India and never miss an update.